జనవరి పదిహేడున మొదలైన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో ఘనంగా ముగిసింది. ఈ వేడుకలో అనేక ఆటోమొబైల్ సంస్థలు తమ కొత్త మోడళ్లతో పాటు కాన్సెప్ట్ వాహనాలతో వీక్షకులకు కనువిందు చేశాయి. ఎప్పుడెప్పుడు ఈ మోడళ్లు మార్కెట్లోకి వస్తాయా అని ఎదురు చూసేలా అలరించాయి. ఈ ఎక్స్పోలో దిగ్గజ వాహన సంస్థ toyota కూడా తన వాహనాలతో ఆకట్టుకుంది. ఈ సంస్థ ప్రదర్శించిన ఓ కాన్సెప్ట్ వాహనం ఈ ఈవెంట్ లో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. అదే toyota x-van. ఇల్లు తరహాలో కనిపిస్తున్న ఈ వాహనంలో డ్రైవర్ కోసం ప్రత్యేక డోర్ లేదు. ఇలా ఎన్నో ప్రత్యేకతలతో ఈ కాన్సెప్ట్ వాహనాన్ని తీసుకొచ్చింది. దీని పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఢిల్లీలోని భారత్ మండపం సహా ద్వారకాలోని యశోభూమి, గ్రేటర్ నోయిడాలోని ఎక్స్పో మార్ట్ వేదికలుగా మూడు ప్రాంతాల్లో భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో జనవరి పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు జరిగింది. ద్వారకా వేదికగా జరిగిన ఈవెంట్ లో toyota సంస్థ తన ఇన్నోవేటివ్ కాన్సెప్ట్ వాహనాలను పరిచయం చేసింది. అందులో ఒకటి ఈ x-van. మూడు విభిన్న బాడీ స్టైల్స్ లో ఈ వాహనాన్ని అభివృద్ధి చేయనున్నట్లు సంస్థ తెలిపింది. ఈ మూడు బాడీ స్టైల్స్ లో x-van కోర్ పేరుతో ఒక వాహనాన్ని ప్రదర్శించింది. దీన్ని పెద్ద ఫ్యామిలీలకు అనువుగా ఉండే సీటింగ్ కెపాసిటీతో తీసుకొచ్చింది toyota సంస్థ. దీంట్లో రెండు కాన్సెప్ట్ మోడల్ x-van ట్యూల్. ఈ వ్యాన్ ఇంటీరియర్ లో వాహనంలో దీర్ఘకాలం ఉండేందుకు కావాల్సిన అన్ని సదుపాయాలను జోడించారు. ఇక ఈ కాన్సెప్ట్ లో మూడవది x-van gear. ఈ వ్యాన్ కోర్ టూల్ మోడల్ ను కలిపి తయారు చేశారు. దీంట్లో six A the X van gear model తో ఏడు మంది వరకు సరిగ్గా సరిపోతుంది. ఈ వ్యాన్ లో మరో ముఖ్య విషయం ఏంటంటే దీనికి కేవలం రెండు డోర్లే ఉంటాయి. ఫ్రంట్ సీట్లు, రియర్ సీట్లు రెండు సపరేట్ డోర్స్ ఉంటాయి. డ్రైవర్ కోసం ప్రత్యేకంగా ఎలాంటి డోర్ దీంట్లో ఉండదు. అయితే దీంట్లోకి ఎక్కడం దిగడం చాలా సులభంగా ఉంటుంది. ఇది వ్యాన్ అయినప్పటికీ ఈ వాహనం కాన్సెప్ట్ పూర్తిగా ఓ పెద్ద కారును పోలి ఉందని చెప్పవచ్చు. ఇది నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు మిల్లీమీటర్ల పొడవుతో, పద్దెనిమిది వందల ఇరవై మిల్లీమీటర్ల వెడల్పుతో, పద్దెనిమిది వందల యాభై ఐదు మిల్లీమీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ x-van లో ఉపయోగించిన పవర్ ట్రైన్ గురించి toyota సంస్థ ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. అయితే ఇది ఆల్ఫార్డ్ వెల్ఫైర్ ప్లాట్ఫామ్ ను షేర్ చేసుకుంటుంది. దీన్ని మార్కెట్లో డిమాండ్ కొనసాగుతున్న ట్రెండ్ బట్టి హైబ్రిడ్ లేదా ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్ తో తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వ్యాన్ ఇంకా కాన్సెప్ట్ దశలోనే ఉంది. ఇది మార్కెట్లోకి రావాలంటే కొన్ని సంవత్సరాలు వేచి చూడాల్సిందే. భారత్ లో దీని సేల్స్ విషయంలో గానీ లేదా అంతర్జాతీయ మార్కెట్లో ఈ వ్యాన్ అమ్మకం గురించి గానీ ప్రస్తుతం ఎలాంటి వివరాలు లేవు. అయితే ఇది అంత త్వరగా సేల్స్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న బి పిల్లర్ లేకుండా క్రాష్ టెస్ట్ లో పాస్ అవ్వడం కొంచెం కష్టమనే చెప్పాలి. ఇది ఆకర్షణీయమైన డిజైన్ తో కనిపించినప్పటికీ దీని సేఫ్టీ స్టాండర్డ్స్ గురించి మాత్రం ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది.